హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Hanumakonda. హన్మకొండకు వచ్చేసినాం, బంగారం తెచ్చేసినాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు బంగారంలా ఉండాలని కోరుకుంటున్నాను. సో మా ముకుందా జ్యువెలర్స్ అండి ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ అండి. ఇక్కడ విఏ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. మేకింగ్ ఛార్జెస్ లేవు. ఆల్రెడీ మన షోరూమ్స్ వచ్చేసి హైదరాబాద్, ఖమ్మంలో ఉన్నాయండి. త్వరలో హన్మకొండలో కూడా రాబోతుంది. అంతకంటే ముందు youtube ద్వారా మిమ్మల్ని అందరినీ పలకరిస్తున్నామండి. ఇప్పుడు నేను చూపించబోయే ఐటమ్స్లో మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మేము ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపించేసి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ఈరోజు చూపించే ఐటమ్స్ చూసేద్దామా రండి. ఫస్ట్ జుమ్కీస్ అండి, బంగారపు దిద్దులు, అసలు బుట్టల దిద్దులు అంటారు కదా, అవన్నమాట. ఎంత బాగున్నాయో చూడండి. దాదాపుగా మనకి ఇప్పుడు చాలా డిజైన్స్లో బుట్టల దిద్దులు వస్తున్నాయండి. సో కాబట్టి అన్- అంటే బుట్టల దిద్దులు ఉండాలి, ట్రెడిషనల్ ఉండాలి, అట్ the same time మనకి నచ్చిన విధంగా ప్రైస్లో కూడా ఉండాలి. సో మీరు చూస్తున్న ఈ బుట్ట దిద్దులు వచ్చేసి మనకి twenty nine point four four zero మిల్లీగ్రామ్స్లో వచ్చిందండి. అంటే ఇరవై తొమ్మిది గ్రాముల నాలుగు వందల నలభై మిల్లీగ్రామ్స్లోనే వచ్చేస్తుందండి. నెట్ వెయిట్ చెప్తున్నాను నేను, నోట్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. And second one second one వచ్చేసి అసలు వైట్ స్టోన్ అంటే ఇష్టపడేవారు, అలాగే వైట్ పర్ల్స్ అంటే ఇష్టపడే వారికి ఇది బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చాలా చాలా బాగుంటుంది. మనకి అమ్మవారు వచ్చేసి స్టార్టింగ్లో చూడండి, చెవు పైన పెట్టుకునే దగ్గర కొందరికి క- కమ్మ పెట్టుకునే దగ్గర పెద్దగా ఉంటుంది కదండి చెవులు, వాళ్ళకైతే మాత్రం నిండుగా ఉంటుందండి. సో కొంచెం ఎప్పుడైనా సరే హెవీ వెయిట్ మనం మీరు క్యారీ చేస్తున్నప్పుడు వెనకాల కొంచెం బటన్స్ కానివ్వండి, స్టిక్కర్స్ కానివ్వండి, ఇప్పుడు కేబుల్స్ కూడా వచ్చాయన్నమాట చెవు తెగకుండా. అవి జాగ్రత్త తీసుకుంటే మాత్రం ఇయర్ రింగ్స్ చాలా చాలా క్యూట్గా అనిపిస్తాయి. చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి మనకి కేవలం twenty point double six zero milligrams అవైలబుల్గా ఉందండి. చాలా చాలా బాగుంది కదా, నాకైతే భలే నచ్చిందండి. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. సో నెక్స్ట్ వన్, వావ్, కోరాస్ అండి బాబో. ఇప్పుడు కోరాలు ఎంత ట్రెండ్ అవుతున్నాయి చూస్తున్నారు కదా మీరు. ఎక్కడ చూసినా కోరాలు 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 కోరాలు. ఆ కోరల్ కాంబినేషన్ ఉంటేనే చాలా అది బంగారం అనేలాగా అనిపిస్తుంది అనమాట. అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో ఈ బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బ్రాడ్ కలెక్షన్ అండి, చాలా బాగుంది. అండ్ డీటెయిల్గా ఇచ్చారు డిజైన్ కూడా, మీరు అబ్జర్వ్ చేసినట్టయితే చాలా డీటెయిల్గా ఉంది. ఇది కేవలం మనకి పదహారు గ్రాముల ఏడు వందల ముప్పై మిల్లీ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. సో మీకు నచ్చినట్టయితే వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తున్నాను, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పంపించేసి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి fifteen point one two one మిల్లీగ్రామ్స్లోనేనా. Wow, నక్షీ కలెక్షన్లో అండి, చాలా చాలా బాగుంది చూడండి. అసలు ఎంత బాగుందంటే బుట్టలు దిద్దులు ఇది ఒకటి పెట్టుకుంటే చాలు, అసలు ఒక చెంప సవరాలు అలా పెట్టుకున్నారంటే చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి మనకి చాలా తక్కువ వెయిట్లోనే వచ్చేస్తుంది, fifteen point one two one మిల్లీగ్రామ్స్లోనే. So next one వచ్చేసి Eleven point three zero nine మిల్లీగ్రామ్స్లోనే వచ్చేస్తుందండి. వావ్! అంటే తులం మీద ఒక గ్రామ్ ఎక్కువ అనమాట. ఎంత బాగుందండి, చాలా చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. సో డెఫినెట్గా మీరు షాపింగ్ చేసుకోండి, ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి, లేదా మన షోరూమ్ విజిట్ చేయండి. అంతకంటే ముందు మా యూట్యూబ్ ఛానల్ ఇంకా బోల్డ్ అండ్ వీడియోస్ ఉన్నాయి, పర్ఫెక్ట్గా ఉంటాయి, చూసేయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పన్నెండు గ్రాముల నాలుగు వందల ఇరవై తొమ్మిది మిల్లీ గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. అసలు ఎంత బాగుందండో ఆ గ్రీన్ స్టోన్ అలా వచ్చేసి నాకైతే చాలా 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 బాగా నచ్చింది. ఇందులో మీకు ఏ ఐటమ్ నచ్చినా సరే మేము ఇస్తున్నాం నెంబర్ చూసేయండి. ఆ నెంబర్కి వాట్సాప్ ద్వారా మీరు క్లిప్ని పంపించేసి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు, లేదా మన షోరూమ్స్ హైదరాబాద్, ఖమ్మంకి విజిట్ చేయొచ్చు. త్వరలో mukunda jewellers hanumakonda కూడా వచ్చేస్తుంది. Thank you so much watching.